మొదటిది అడుగుతున్నాను, మనుషుల చేత తృణీకరింపబడిన వాడు. 2, మోయలేని భారాన్ని మోస్తున్నవాడు. 3, మన కోసం పేదవాడైపోయిన వాడు రక్షకుడు. 4, ఈ రోజు ఇంత పెద్ద సామ్రాజ్యానికి ఆయన నాంది పలికింది ఎక్కడ? ఒక చిన్న పాకలో. చిన్ని ప్రారంభం ఈరోజు ఎంత గొప్పగా విస్తరించింది. ఇవన్నీ మన జీవితాలకు చాలా గొప్ప పాఠాలు. ఇక 5 వద్దాం మళ్ళీ పాకలో 5వ పాఠం నేర్చుకోవడానికి. అలా నేను పాకలోకి వెళ్ళిన తర్వాత విన్నామండి, ఇంకా లాస్ట్ పాఠం వచ్చేస్తున్నాం. అలా పాకలోకి వెళ్ళిన తర్వాత ఒకవైపు ఆయన, మరొక వైపు పశువులు. పశువులతో పాటు అక్కడున్న గడ్డితో పాటు అక్కడున్న వాతావరణం అంతా చూస్తే ఆ పాకలో పరిస్థితి ఎలా ఉందో చెప్పనా? ఒక భయంకరమైన దుర్గంధం. అవునా? పాకలో దుర్గంధమేనా ఉండేది? దుర్గంధమే. ఒక భయంకరమైన దుర్వాసనతో నిండిన వాతావరణంలో ఆయన కనపడుతున్నాడు. అడుగుతున్నాను ప్రశ్న, ఈ శిశువు ఎక్కడ కనపడుతున్నాడు మనకు? ఒక దుర్గంధము, ఒక దుర్వాసనతో కూడిన వాతావరణంలో ఆయన కనబడుతున్నాడు పాకలో. అది చూడగానే నాకు మిగిలిన వచనాలు కూడా మనసులోనికి వచ్చి నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఒక ఊహలోకి వెళ్ళిపోయాను. మూగ జంతువులు, పశువులు ఏవైతే ఉన్నాయో ఆ పశువుల పాకలో దుర్గంధమైన వాతావరణంలో ఆయన ఉన్నాడు. కానీ అసలు ఈ ప్రపంచాన్నే నేను చూస్తే నాకు ఎలా అనిపించింది అంటే, ఈ ప్రపంచంలో కూడా భయంకరమైన పాపం అనే దుర్గంధం ఒకటి ఉంది కదా, పాపం అనే భయంకరమైన దుర్వాసన ఉంది కదా. ఈ చిన్న పాకలో ఆ దుర్గంధానికి కారణం ఆ పశువులైతే, ఈ పాకలో ఈ దుర్వాసనకు కారణం ఈ మూగ జంతువులైతే, ఈ లోకం అనే ఇంత పెద్ద పాకలో ఈ పాపం అనే దుర్గంధానికి, పాపం అనే దుర్వాసనకు కారకులు ఎవరని ఆలోచిస్తే మూగ జంతువులు కాదు ఈ పాపానికి కారణం, మూగ జంతువులు కాదు ఈ దుర్వాసనకు కారణం. మాటలొచ్చిన జ్ఞానమున్న భూ జంతువులన్నిటికంటే గొప్పవాడైన మనిషి కదా ఈ పాపం అనే దానికి కారణం. అంటే నాకేమర్థమైందంటే, చిన్న పాకను చూసి చిన్న పాకలోనికి వచ్చాడు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, అసలు ఈ దుర్వాసన చూసిన తర్వాత, ఈ దుర్గంధం చూసిన తర్వాత అసలు యేసుక్రీస్తు వారు వచ్చింది ఈ పాకలోకి కాదు, క్రూర మృగాలుగా ఉండి ఈరోజు ఈ సమాజాన్ని పాపం అనే భయంకరమైన దుర్వాసనతో నింపేసిన ఈ ప్రపంచం అనే పాకలోనికి వచ్చాడు కదా అని అర్థమైంది. అప్పుడు అవునంటారా కాదంటారా చెప్పండి? యేసు ప్రభు వారు వచ్చింది ఈ చిన్న పాకలోనికా, లేదా పాపం అనే దుర్గంధముతో నిండిన ఎవరి వలన? ఎవరి వలన? క్రూర మృగాలున్న సమాజం ఇది, భయంకరమైన క్రూర మృగాలున్నటువంటి ప్రపంచం ఇది. టీవీలలో చూస్తుంటాంగా, మానవ మృగం, కీచకుడైన టీచర్, మత్తులో కుమార్తెని మరచిన తండ్రి, ఎన్ని లేవివి? మృగాలుగా మారిపోతున్న మానవులు, మారిపోయిన మానవులు, వారి వలన వచ్చిన దుర్గంధం, పాపం, దుర్వాసన. ఈ ప్రపంచమే మూగ జంతువులున్న పాక కాదు, క్రూర మృగాలున్న భయంకరమైన పెద్ద పాక ఇది, పెద్ద పాక. అప్పుడు అనుకున్నాను ఈ శిశువు దగ్గరకు వచ్చి, నువ్వు లోకమనే పాకలోనికి వచ్చిన శిశువుని, లోకమనే పాకలోనికి వచ్చి ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన వాడు దేనికి? ఈ దుర్గంధాన్ని తీసి పరిమళ వాసనను వెదజల్లడానికి వచ్చిన వాడు. ఆయన గురించి ఏం రాయబడిందో చూద్దాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక దయచేసి 5వ అధ్యాయం 2వ వచనము చూద్దాం.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు
ఎందుకు అప్పగించుకున్నాడట?
అలా
పరిమళ వాసనను వెదజల్లడానికి. అంతేనా? పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు ఆయన బలి అయిపోయాడు.
మన కొరకు దేవునికి అర్పణగాను బలిగాను.
అంటే ఎందుకు వచ్చాడు క్రీస్తు లోకానికి అని అడిగితే, దుర్గంధమైన ఈ లోకంలో పరిమళ వాసనను వెదజల్లడానికి అందుకే వచ్చింది ఆయన. అవును. ఎందుకయ్యా పాకలోనికి నీ ప్రవేశం అని అడిగితే, ఈ దుర్గంధాన్ని తీసివేయడానికి. నేను ఇప్పుడు ఏ పాక గురించి మాట్లాడుతున్నాను? ప్రపంచం అనే పాక గురించి. చిన్న పాక ఎగిరిపోయింది, ఇక చివరికి వచ్చేసరికి పెద్ద పాక కనపడుతుంది ఇప్పుడు. ఈ పెద్ద పాకలోనికి ఎందుకు వచ్చావయ్యా అని అడిగితే, దుర్గంధాన్ని తీసి. ఏమిటి దుర్గంధం? పాపమనే దుర్గంధం, మనుషుల అతిక్రమములనే దుర్గంధం. అది తీసివేయడానికి ఏమి వెదజల్లడానికి వచ్చాడు ఆయన? పరిమళ సువాసనను వెదజల్లడానికి వచ్చిన శిశువు.
ఒక వచనం చూద్దాం ఇప్పుడు. ఒక వచనం చూద్దాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. ఎవరైనా 5వ వచనం, 5వ వచనం ఎవరైనా వీలైతే అందరు చదువుదాం. ఇది అందరు చదువుదాం తీసి. హెబ్రీ పత్రిక 10:5. కాబట్టి ఆయన, సరిగా చదవాల, కాబట్టి ఆయన, అబ్బే మళ్ళీ తప్పు చదివారు, మూడోసారి గట్టి చదవండి. అదన్నమాట, అదన్నమాట. ఒక్కరు చదివారు ఇప్పుడు కరెక్ట్గా. మీకు ఇంకా లోకంగా కనపడుతుంది అది. నేను అప్పటి నుంచి కొట్టుకుంటున్నాను గంట 2 గంటల నుంచి. లోకము కాదది, పాక. మీరు ఇంకా లోకం అనుకుంటే ఎలా? కాబట్టి ఆయన ఈ లోకమనే పాకలోనికి ప్రవేశించాడు. అంతేనా? ఇక మీరు లోకాన్ని లోకంగా చూడకండి. ఎలా? పాక. క్రీస్తు రాక జరిగింది ఎక్కడ? ప్రపంచం అనే పాకలోనికి. ఆయన అంటున్నాడు, నాకు ఒక శరీరమును అమర్చితివి దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను ఈ పాకలోనికి వచ్చి ఉన్నాను. అంతేనా? ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ప్రపంచం అనే పాకలోనికి? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. ఏమిటి ఆయన చిత్తం? పరిమళ వాసనను వెదజల్లడానికి. ఇప్పుడు మన గురించి ఏం రాయబడిందో చూద్దాం. మళ్ళీ కమ్ బ్యాక్. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. ఇప్పుడు
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోనుడి, దేవుని పోలి నడుచుకోనుడి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, నెక్స్ట్ మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూద్దాం ఒకసారి.
క్రీస్తు యేసుకు కలిగిన
క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండాలి. ఏమిటా మనస్సు? దుర్గంధమైన సమాజములో, దుర్వాసనతో నిండిన ఈ ప్రపంచములో వాక్యం అనే సువాసనను ఏం చేయాలి? వెదజల్లాలి. అది దేవుని చిత్తం. అది దేవుని చిత్తం. దేవుని వాక్యం అనే సువాసనను వెదజల్లడానికే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు ఈ శిశువు, భుజముల మీద రాజ్యభారము కలిగి. అందుకే మీరు నేను మనమందరం వచ్చాం. ఒకనాడు యేసుక్రీస్తు వారి ప్రపంచం అనే పాకలోనికి ఏ విధంగా అయితే తండ్రి చేత పంపబడ్డాడో కాలం పరిపూర్ణమైనప్పుడు, ఈ రోజు అదే తండ్రి మనల్ని కూడా పంపించాడు ఈ లోకంలోనికి, ఈ పాకలోనికి. దేనికో చెప్పనా? అదే పరిమళ వాసనను, సువాసనను వెదజల్లడానికి.
ఇప్పుడు మీకు పాకలు ఎవరు కనపడుతున్నారు చెప్పండి? పాకలు ఎవరు కనపడుతున్నారు ఇప్పుడు? ఇప్పుడు శిశువు లేడు, మనమున్నాం. ఫైనల్కి వచ్చేసరికి పాకలు ఎవరు కనపడుతున్నారు ఇప్పుడు మీకు? ప్రపంచం అనే పాకలో ఈరోజు బ్రతికున్న వాళ్ళం మనం. ఇంతవరకు ఆ శిశువు నా పాకలో నేను చూస్తే, ఆ శిశువును చూసినప్పుడు అర్థమైంది ఎందుగానో వచ్చిందని. ఇప్పుడు ఫైనల్ గా పాకలో ఎవరు కనపడుతున్నారు పిక్చర్లో? మనకు మనమే కనపడుతున్నాం. ఈ ప్రపంచం అనే పాకలోనికి వచ్చిన వాళ్ళం మనం. క్రీస్తు పరిమళ వాసన ఏం చేయాలి? వెదజల్లాలి. ఇది తండ్రి చిత్తం. అందుకే పంపాడు, అందుకే పంపాడు. ఆ చిన్న పాకలోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, ఆ దుర్గంధాన్ని చూసిన తర్వాత ఇది కాదు దుర్గంధం, పాపం అనే భయంకరమైన దుర్గంధం ప్రపంచమంతా ఉంది. ఆ దుర్గంధాన్ని తీసివేయడానికే మనుష్య కుమారుడిగా దైవ కుమారుడు వచ్చాడు లోకానికి. అదన్నమాట పాకలో ఈ శిశువు నేర్పించే పాఠం అని చూసిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఇలా అర్థం కావాలా క్రీస్తు, ఇలా అర్థం కావాలా ఈయన? ఎలా అర్థమయ్యాడు చెప్పండి. మొత్తం ఎన్ని పాఠాలు? 8 ఆనవాళ్ళు, 3 వచనం మాత్రం ఒకటే. వచనం అసలు ఉదయం నుంచి ఏ వచనం మాట్లాడుకుంటున్నా చెప్పండి తెలియక. 12వ వచనం అంతే. లూకా సువార్త 2:12లోనే పంచాయతీ అంతా. ఈ 12వ వచనంలో 3 ఆనవాళ్ళు. నంబర్ 1 శిశువు. ఎన్ని పాఠాలు? 2. ఏమిటా 2? ఆ శిశువులో మనకు నరావతారి కనబడుతున్నాడు, 2 దేవుడు కనబడుతున్నాడు. రెండవ ఆనవాలు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉండడం. ఏమిటి ఇందులో నేర్చుకున్నది? బంధింపబడిన స్థితిలో కనపడుతున్నాడు మానవుల కోసం.